నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం శేషాపురం నందుగల మహర్షి రాక్ ఫారెస్ట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించబడునని చైర్మన్ జయశంకర్ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్ మౌనిక మీడియాతో మాట్లాడుతూ, ప్రీ ప్రైమరీ, ప్రైమరీ నుండి హై స్కూల్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ఈ 2025వ సంవత్సరం ఐఐటి మహర్షి స్కూల్ నందు ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు.
జై గురుదేవ్. అందరికీ నమస్కారం. మహర్షి రాక్ఫోర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి ఇక్కడ ప్రైమరీ నుంచి pre primary, primary, high school వరకు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. ప్లస్ ఈసారి హై స్కూల్లో మేము ఐఐటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆల్రెడీ ప్రైమరీకి లీడ్ అనే కరికులం అనేది ఇంట్రడ్యూస్ చేయబడింది. ఈసారి హై స్కూల్ కూడా ఐఐటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అండ్ ప్రైమరీలో సిబిఎస్ఈ సిలబస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇందుకోసం మేము వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ కోసం సర్చ్ చేస్తున్నాము. క్వాలిఫైడ్ టీచర్స్ are ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ ఈ మే 1వ తారీఖు, 2వ తారీఖు ఇంటర్వ్యూస్, వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆ రోజు విత్ రెజ్యూమ్, ఒరిజినల్ సర్టిఫికేట్స్తో రావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ అనేది 3 రౌండ్స్లో జరుగుతుంది. ప్లస్ డెమో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసం ప్రిపేర్ అయ్యి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. Vacancy ఉన్న పోస్టులు: ప్రీ ప్రైమరీకి మదర్ టీచర్స్ కావాలను. Primary English, Telugu, Hindi, maths, EVS, high school English, Hindi, biology, physics, maths, ఇంకా PET, physical education training qualification ఉన్న వాళ్ళని తీసుకుంటున్నాము. ఇంకా కంప్యూటర్ ట్రైనర్ కూడా కావాలి మరియు కేర్ టేకర్ కూడా కావాలి. Thank you.